Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చూస్తే గనక, యెహోవా కొరకు ఎదురు చూచువారు, those who wait upon the Lord will gain a new strength అని చెప్పని. నూతనమైన బలం పొందుకోవాలంటే యెహోవా కొరకు ఎదురు చూడాలి. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలేక పరిగెడతారు, సమస్యలకి నడిచిపోతారని వాక్యం చెప్తుంది. అసలు ఈ పక్షిరాజు ఏంటి అని అంటే, పక్షిరాజు తన పిల్లల్ని ఎక్కడో కొండ పైన తన పిల్లల్ని పెట్టుద్ది. పెట్టిన తర్వాత ప్రతిరోజు అవి చిన్న చిన్న బేబీస్గా ఉన్నప్పటి నుంచి వాటికి ఇదే వెళ్ళి ఫుడ్ కలెక్ట్ చేసుకుని వాటి నోట్లో ఆహారాన్ని పెడతా ఉండిద్ది. అలా రోజుల తరబడి ఫుడ్ తీసుకురావడం, వాటికి పెట్టడం అలా చేస్తూ ఉండిద్ది. ఈ చిన్న బేబీస్ లేదా ఇవి కొంచెం పెద్ద అయ్యాక కూడా అలా నోట్లో ఆహారం పెడితే తినడానికి అలవాటు పడిపోతాయి. సో తల్లి ఏమనుకుంటుందంటే, వీటికి ఇప్పుడు రెక్కలున్నాయి, వీటి యొక్క క్యాపబిలిటీ, వీటి యొక్క సామర్థ్యం వీటికి తెలియాలని చెప్పని పక్షిరాజు తన పిల్లలకి ఎగడ్డం నేర్పించాలనుకుంటది. అందుకని ముందు గూడు రేపేస్తుంది. గూడు రేపేసి ఒక్కొక్క బేబీని పైనుంచి కిందకి పడేస్తుంది. పైనుంచి కిందకి పడేసి అవి, అయ్యి బాబాయ్ మా అమ్మ ఏంటి సడన్గా ఇప్పుడు దాకా ఇన్ని రోజులు మంచిగా ఫుడ్ పెట్టింది నోట్లో, ఎంత ప్రేమ అనుకున్నాము, ఇప్పుడేంటి ఇట్లా పైనుంచి కింద పడేసేస్తుంది, చచ్చిపోయాను రా బాబు, బండ మీద పడుతున్నాను అనుకున్న టయానికి లాస్ట్లో మళ్ళీ రెక్కలు అలా విప్పి ఆ బేబీని కాపాడుతుంది. ప్రతిసారి పైనుంచి కిందకు పడేస్తానే ఉంటది. ఎప్పుడు దాకా అంటే అది రెక్కలు చాపి, నాకు రెక్కలున్నాయి, దేవుడు నన్ను పక్షులన్నిటికంటే ఎంతో ఎత్తుగా ఎగరడానికి నాకు ఆ సామర్థ్యం ఇచ్చాడు. నిజంగానండి పక్షిరాజు యొక్క ఐసైట్ ఎంత అద్భుతమైందో. అది ఎక్కడో ఆకాశంలో ఎగురుతున్నా భూమి మీద నేలల్లో ఎగిరే చేపను పట్టుకుని వెళ్ళగలదు అట్లా వచ్చి అమాంతంగా. రెక్కల వేగము ఎంత అద్భుతము, ఎంత మాస్టర్ పీస్. సో అది తెలుసుకోవాలని అవి ఎగిరేంత వరకు పైనుంచి కిందకి పడేస్తానే ఉంటది, పడేస్తానే ఉంటది. సో అవి ఎప్పుడైతే రెక్కలు చాపి ఎగరడం మొదలు పెడతాయో అప్పుడు వదులుతుంది. అప్పుడు అవి ఎగిరి వాటి ఫుడ్ అవి కలెక్ట్ చేసుకోవడం. అలాగా తల్లి తల్లి పక్షిరాజు పిల్లలకి నేర్పిస్తూ ఉండిద్ది. సో మనకు కూడా కొన్నిసార్లు గూడులో ఉన్నప్పుడు మంచి కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని చాలా ప్రేమిస్తున్నాడు, God loves me so much అంటాం. నేను ఏసై అంటే ఏసైకి నేనంటే చాలా ఇష్టం, he cares for me అన్నీ చాలా చెప్తాం. కొన్నిసార్లు దేవుడు మన యొక్క సామర్థ్యాన్ని, మన జీవితంలో దేవుడు ఉంచిన కేపబిలిటీని, మన కొరకు దేవుడు దాచించిన మేళ్ళని, అలాగే దేవుని యొక్క చిత్తాన్ని మనకి బయలుపరచడానికి మన గూడును ఆయన రేపుతాడు. కంఫర్ట్ జోన్ తీసేస్తాడు దేవుడు. చాలా కష్టంగా ఉండిద్ది ఆ టైంలో. మనం నలిగిపోతా ఉన్నప్పుడు మనకు అనిపిస్తుంది, అసలు దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా, నేనంటే ప్రేమ ఉందా, దేవుడు అసలు నా ప్రార్థన వింటున్నాడా, is he sees me, ఆయన యొక్క కనుదృష్టి అసలు నా మీద ఉందా లేదా అని అనిపిస్తా ఉండిద్ది. భయంకరమైన ప్రెస్సింగ్ ఓవర్, భయంకరమైన నలుగుడు గుండా దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎందుకనంటే హలో వాక్యం చెప్తుంది, మనం ఎంతవరకు సహించగలమో అంతవరకు ఆయన మన జీవితంలో శ్రమని అలో చేస్తారు. మనం సహింపగలిగినంత కంటే ఎక్కువ శ్రమను ఆయన మన జీవితంలో అనుమతించడు. నీ యొక్క సామర్థ్యం ఏంటో నీకు తెలియడానికి నువ్వు ఉన్నతమైన ఆ ఉన్నతమైన శిఖరాల మీదకి నువ్వు వెళ్ళాలి. నీ పొజిషన్ ఎక్కడెక్కడ నేల మీద కాదు, నువ్వు చాలా ఎత్తుకు ఎగరాలి అని చెప్పని కొన్నిసార్లు మన గూడును ఆయన రేపుతాడు. పైనుంచి కిందకి పడేస్తా ఉంటాడు. చచ్చిపోతానేమి, ఇంక అయిపోయింది నా సీన్ అంతా, ఎవ్రీథింగ్ is over అనుకున్నప్పుడు ప్రభు వచ్చి మళ్ళా పైకి లేపుతాడు. సో దేవుడు ఎప్పుడు కూడా అనాలోచనంగా మన జీవితంలో ఏది అనుమతి ఇవ్వడు. సర్వశక్తుడు దుష్కార్యములు చేయుట అసంభవము. God is always good. ఆయన మనల్ని ఎక్కువగా ప్రేమించి మన జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులను అనుమతిస్తూ ఉంటాడు. సో దేవుడు అనుమతిస్తున్న పరిస్థితుల ద్వారా ఉన్నతమైన శిఖరాలకి ఎగరడం, ఉన్నతంగా జీవించడం నేర్చుకుందాం. మన జీవితంలో దేవుని చిత్తమే నెరవేర్చబడునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. నీ కొరకు ఎదురు చూస్తూ మా ప్రియులు నూతనమైన బలాన్ని పొందుకోవడానికి కృపను అనుగ్రహించమని, ఎవరైతే గూడు రేపబడిన అనుభవంలో ఉన్నారో వారిని అందరినీ ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోమని. గూడు రేపబడినప్పుడు ఎందుకు ప్రభా, నాకే ఎందుకు ప్రభా, ఇంకెన్నాళ్ళు ప్రభా అని నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారేమో. Lord, you please comfort them. ప్రతి వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.